తినచ్చిన సీనన్న? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 5th September 2024 గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Tata Harrier XZA+ 2.0 litre diesel engine, automatic, panoramic sunroof, 10 air బ్యాగులు, push button start, cruise control, voice commanding, steering controllers, navigation ఉన్న Bluetooth connection, music system, auto gear, diesel బండి, ఐదింటికే సిల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఈ నెల 10వ తారీఖు వరకే ఉంది సార్. ఇన్సూరెన్స్ అయిపోతుంది, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి మళ్ళీ. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు ఎక్కడ రీప్లేస్ లేదు. ఈ బంపర్కు చిన్నగా ఇక్కడ చిన్న గీతలు పడ్డాయి చిన్నగానే. Plus left side second handle దగ్గర లైట్గా కలర్ పోయింది, అలా కొంచెం రస్టింగ్ వచ్చినట్టుంది. అంతకు మించి బండ్లు ఎక్కడ ఏం ప్రాబ్లం లేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. Tata Harrier XZA+ same బండ్లు ఈ మధ్యకాలంలో మూడు నాలుగు బండ్లు అమ్మినా, రెండు ఆటోమేటిక్ రెండు మాన్యువల్ అమ్మినా, ఒకటి ఆటోమేటిక్ అమ్మినా, ఇప్పుడు ఇది నాలుగో బండి. సేమ్ కలర్, వైట్ కలర్ కూడా ఒకటి వచ్చింది పెట్టినా కానీ అది చాలా బాగా అంటే బాగా వాడి బండి మొత్తం డ్యామేజ్ చేసి అది యూట్యూబ్లో పెట్టినా కూడా వాళ్ళు కొనుక్కోలేదు. ఈ బండి మన దగ్గరికి హైదరాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. Tata Harrier XZA+ top end model, 2.0 litre. ఇది కొత్త బండి. సార్ కొన్నప్పుడు 27 లక్షల చిల్లర ఉందంట. ఇప్పుడు మన దగ్గరికి యూట్యూబ్లో పెట్టి అమ్మమని పంపించిండు. ఒకవేళ ఈ బండి మీకు నచ్చినట్టయితే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ సార్, ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 30,000, అతని దగ్గర 30,000 కమిషన్ తీసుకుంటాం. ఈ బండి ధర 20 లక్షల పైనే ఉంటుంది సార్, 20 లోపు ఉండదు. కాబట్టి మేము 15 లక్షల పైన ఏ బండి అమ్మినా 30-30 వేలు కమిషన్ తీసుకుంటాం. ఒకసారి బండి దగ్గరికి వెళ్ళి చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. Tata Harrier XZA+ ఇది top end model, TS local బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ దీనికి చాలా ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏం చూడండి, అవన్నీ చదివితే వీడియో 10-15 నిమిషాలు అయితే, అందుకోసం అవి ఏం చెప్తలేను. ఒకసారి బండి అయితే చూసుకోరు సార్. మీకు ఏమైనా షోరూమ్ ట్రాక్ కావాలంటే కూడా బండి డీటెయిల్స్ చెప్తా, షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోర్రి. జెన్యున్ అనిపిస్తే ఇక్కడ దాకా రారి, లేకపోతే లేదు సార్. Tata Harrier డీజిల్ బండి, ఆటో గేరు, బండికి నాలుగిటికి నాలుగు బ్రిడ్జ్స్టోన్ సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఇప్పటి వరకు కస్టమర్ బయటకు తీయలే. ఇక్కడ చిన్న గీత ఉంది. ప్లస్ ఈ సెకండ్ డోర్కు హ్యాండిల్ దగ్గర లైట్గా ఈ రస్టింగ్ వచ్చింది సార్. ఇది బండిలో ఉన్న మైనస్. ఈ నెల లాస్ట్ 10వ తారీఖు వరకే ఇన్సూరెన్స్ ఉంది, తర్వాత మనం ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. బండికి 10 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. సీట్లలో రెండు వస్తాయి, పిల్లర్లలో ఈ రో మొత్తం మూడు ఎయిర్ బ్యాగులు, ఇటు మూడు ఆరు, ప్లస్ డ్రైవర్కి ఒకటి, కో డ్రైవర్కి ఒకటి ఎనిమిది, ఈ రెండు సీట్లలో రెండు, మొత్తం 10 ఎయిర్ బ్యాగులు ఉంటాయి సార్. బండికి షోరూమ్ నుంచి వచ్చిన Android music system, auto climate control AC, auto gear, 5 seater diesel బండి, టీఎస్ లోకల్ది, పానరోమిక్ సన్ రూఫ్ వస్తుంది. టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. కస్టమర్ లోన్ క్లోజ్ చేసిండు.
2020 August manufacturing, 2020 October November registration, 2035 November వరకు జీవితకాలం ఉంటుంది. బండికి ఫుట్ రోస్ట్లు కూడా వేపియలే కస్టమర్. ఫుట్ రోస్ట్ వేయించుకోవాలి, లేకపోతే ఆ మట్టి అంతా కొట్టి అదంతా డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు చూడరు, ఇగో ఇది ఇంత మంచి బండికి ఫుట్ రోస్ట్ లేకపోయేసరికి ఇట్లా టైర్ల మించి వచ్చిందంతా ఇగో వీటి మీద పడి ఇది ఖరాబ్ అవుతుంది. ఫుట్ రోస్ట్ ఉంటే మనకి ఎక్కడానికి దిగడానికి కూడా కాలు పెట్టుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది, ఇక్కడ కలర్ పోయింది. ఎందుకంటే ఈ పెద్ద బండ్లకి ఇవన్నీ చెప్పాలి సార్, లేకపోతే కస్టమర్లు అవ నువ్వు చెప్పలేదు కానీ అడ్వాన్స్ ఇచ్చి మన ఓనర్కి ఇచ్చినాక క్యాన్సిల్ చేస్తారు. టైల్ ల్యాంప్స్ ఓకే ఉన్నాయి. బండికి చుట్టూ చిన్న చిన్న గీతలు ఉన్నాయి సార్. Tata Harrier XZA+ ఇది టాప్ ఎండ్ మోడల్. ఇది సఫారీ ఫార్చునర్ లెక్క అనుకున్నా, అట్లా లేదు దీనికి. మనం కంప్లీట్ మనమే ఎలా పట్టాలి. ఫార్చునర్ది అది నుంచి అది మొత్తం కంప్లీట్గా లేస్తుంది. డోర్ లేముండదు, టైర్ కింద ఉంటుంది. ఓన్లీ వీల్ పైన జాక్రాడ్ మాత్రమే ఇందులో ఉంటాయి. ఇది లగేజ్ స్పేస్ సార్. ఇది స్టెప్ని సిల్ టైర్ ఉంది, ఇప్పటి వరకు కస్టమర్ వాడలేదు. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చింది అట్లనే ఉంది. 80,600 కిలోమీటర్ తిరిగింది సార్ బండి. Reading genuine sir, reading tampering కాదు. మళ్ళీ సారు 4 సిల్ టైర్లు వేసుకున్నాడు. ఇది ఫ్రంట్ పొజిషన్. ఇది పానరామిక్ సన్ రూఫ్ ఉంది. ఇగో ఎయిర్ బ్యాగులు చూసుకొని మొత్తం 10 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్ బండికి. ఆటో గేరు, డీజిల్ బండి. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్, ఇందులో నావిగేషన్ కూడా ఉంటుంది. Auto climate control AC, auto gear, ఆటోమేటిక్ బండి. 80,647 కిలోమీటర్ తిరిగింది sir. Reading genuine, reading tampering కాదు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. ఓకే, సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది సార్. కేవలం 80,650 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. టీఎస్ లోకల్ బండి సార్, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. Tata Harrier XZ plus dark edition, 2.0 litre diesel engine ఇది. లీటర్కు 13-14 మైలేజ్ ఇస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. బండికి 360 డిగ్రీ కెమెరాస్ అయితే లేవు, ఫ్రంట్ కెమెరా ఏం లేదు. దా ఇప్పుడు వచ్చిన కొత్త బండికి ఉన్నది కావచ్చు అది మరి.
Tata Harrier XZA+ dark edition, 2.0 litre diesel engine, auto gear, 10 air బ్యాగులు, push button start, auto climate control AC, cruise control, voice commanding, steering controllers, inbuilt showroom నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్లో నావిగేషన్ కూడా ఉంటుంది. ఫస్ట్ ఓనర్ బండి, కేవలం 80,600 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ మళ్ళీ నాలుగు సిల్ టైర్లు వేసుకున్నాడు. స్టెప్నీ షోరూమ్ నుంచి వచ్చింది, వాడలే, అట్లనే ఉంది. కస్టమర్ ధర 21,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి ఢిల్లీలో కొనుక్కుంటే 17-18 లక్షలకు వస్తుంది. మళ్ళీ ఇక్కడ 3-4 లక్షలు ఖర్చు అయితే అంత గాడికి వస్తుంది. అందుకోసమే ఆ విషయం కూడా మీకు చెప్తున్నా. ఈ బండి బ్లాక్ కలర్, డార్క్ ఎడిషన్ అంటారు దీన్ని. టాప్ ఎండ్ మోడల్ ఇదే లాస్ట్, దీని తర్వాత ఏం లేదు. ఇప్పుడు వచ్చిన ఏమైనా ఫీచర్స్ మారినాయి కావచ్చు. ఈ మధ్యకాలంలో సేమ్ బ్లాక్ బండ్లు నేను మూడు అమ్మినా. ఒకటి 1100 తిరిగింది అమ్మింది, ఒకటి 11,000 తిరిగింది అమ్మినా. ఈ బండి 80,600 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర 21,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీరు ఒక 30,000, అతను ఒక 30,000 కమిషన్ ఇవ్వాలి. మళ్ళా అడ్వాన్స్ టోకెన్ అమౌంట్ కొట్టి 2-3 రోజుల తర్వాత వచ్చి అన్న బ్లాక్ కలర్ మా వాళ్ళు అద్దంటారు, నా పైసలు నాకు అంటే ఓనర్ ఇయ్యడు. ఇది క్లియర్. ఈ బండి వీడియో ఒకటికి రెండు మూడు సార్లు చూసుకోర్రి. టోకెన్ అమౌంట్ ఇచ్చి మేము ఓనర్కి ఇచ్చిన తర్వాత మమ్మల్ని బదనం చేయొద్దు. ఎందుకంటే మేమే బండి అమౌంట్ అడ్వాన్స్ తీసుకున్న వెంటనే ఓనర్కి ఇచ్చేస్తాం. ఓనర్ మాత్రం రిటర్న్ ఇయ్యడు. ఒకవేళ మీకు ఏమైనా పెద్ద పెద్ద పలుకుబడి ఉంటే మీరు ఓనర్తో డైరెక్ట్ మాట్లాడుకోరి, మాకు సంబంధం లేదు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. Number plate చూపెట్టండి.